కుల భాగస్వామ్యం, సామాజిక అభివృద్ధి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని ఎస్సీ ఉప ప్రణాళిక ద్వారా 2018-2019లో 228 కోట్లు మంజూరు చేశారని, 200 జనాభా ఉన్న ఎస్సీ ఎస్టీ గ్రామాలకు కూడా సిమెంట్ రోడ్లు, మౌలిక సదుపాయాలు చంద్రబాబు ప్రభుత్వం హయాంలోనే జరిగాయని ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చింతల అశోక్ అన్నారు.
ఇచ్చాపురం నుండి తిరుమల వరకు 1200 కిలోమీటర్లు పాదయాత్ర ప్రారంభించారు. రాష్ట్రంలోనే రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తయారు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. ఈ దుర్మార్గ పాలనకు చరమగీతం పాడాలని, ప్రజలతో మమేకమవడానికి ఈ పాదయాత్ర చేపడుతున్నానని అన్నారు. ఇచ్చాపురం నుండి పాదయాత్ర చేస్తున్న సందర్భంగా సింగుపురం వద్ద శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గొండు శంకర్ పాదయాత్రలో అడుగు వేస్తూ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ రాష్ట్రం అధోగతి పాలైందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి వస్తే తప్ప రాష్ట్రం బాగుపడదని, పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమాన్ని మర్చిపోయిన జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని అన్నారు. అశోక్ పాదయాత్ర విజయవంతం కావాలని అడుగడుగునా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు సంఘీభావం తెలుపుతున్నారని, రాష్ట్రంలో రానున్నది చంద్రబాబు నాయుడు పాలన అని అన్నారు.
ఇచ్చాపురం నుంచి తడ నుంచి తిరుమల 1200 కిలోమీటర్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని పాదయాత్ర స్టార్ట్ చేసాము. ఆ పాదయాత్ర నిన్నటితో 100 కిలోమీటర్లు ముగించుకొని ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలోని నర్సీపట్నంలోని నరసన్నపేటలోని అన్న మన శ్రీకాకుళం జిల్లా సర్పంచుల అధ్యక్షుడు, శ్రీకాకుళం జిల్లా మొత్తం సర్పంచుల అధ్యక్షుడు సింగిపురం దగ్గర
సింగపురం దగ్గర. నా పేరు గొండు శంకర్.
గొండు శంకర్ గారు మాకు చాలా కొనసాగతం పలికారు. అన్నకి ధన్యవాదాలు.
అలాగే పంగ సత్యనారాయణ
అలాగే పంగ సత్యనారాయణ ఎంపీటీసీ గారు, లిండి అమన్ రావు గారు, వీళ్ళందరూ వీళ్ళ బృందం అంతా మాకు చాలా ఘనస్వాగతం పలికారు. మేము ఏదైతే పాదయాత్ర స్టార్ట్ చేసి అశోక్ బాబు గారు ఫ్లాగ్ ఆన్ చేసినప్పటి నుంచి
టిఎన్ఎస్ఎఫ్ ప్రెసిడెంట్ రెడ్డి శంకర్.
టిఎన్ఎస్ఎఫ్ ప్రెసిడెంట్ రెడ్డి శంకర్ గారు కూడా దీనిలో పాల్గొనడం జరిగింది.
ప్రెసిడెంట్
అదేవిధంగా మేము ఫ్లాగ్ ఆన్ చేసినప్పుడు అశోక్ బాబు గారు మాకు ఫ్లాగ్ ఆన్ చేసినప్పటి నుంచి మన టీడీపీ కుటుంబం ఏదైతే ఉందో అడుగడుగున మాకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఇట్లాంటి ప్రోత్సాహం లభించినందువల్ల మునుముందు కూడా మేము ఈ పాదయాత్రని సునాయాసంగా కంప్లీట్ చేయగలుగుతాము. ఇక విషయంలోకి వస్తే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కొంటున్న ప్రతి వర్గానికి చెందిన వ్యక్తులు, ప్రతి కులానికి చెందిన వ్యక్తులు, ప్రతి మతానికి చెందిన వ్యక్తులు ఎవరికి వాళ్ళు ఈ రాక్షసుల పాలనలో మాడి మసైపోతున్నారు. ఇట్లాంటి సమయంలో మనకు ఎవరన్నా దేవుళ్ళ లాంటి నాయకుడు ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో one and only Chandrababu Naidu గారు.
అధ్యక్షులు నెల్లూరు జిల్లా వాసి ఇచ్చాపురం టు తిరుమల వరకు, తిరుమల వరకు పాదయాత్ర తలపెట్టారు. ఇది చాలా దృఢ సంకల్పం, చాలా గ్రేట్ నిర్ణయం, ఇది సామాన్యమైన నిర్ణయం కాదు. ఆల్రెడీ ఆయన మోర్ దెన్ 120 కిలోమీటర్స్ పాదయాత్ర చేసి ముందుకు సాగారు. ఆయనకు మేము ఇక్కడ ఘన స్వాగతం పలకడం జరిగింది. అలాగే మీకు దారి పొడవున టీడీపీ శ్రేణులే కాకుండా ప్రజలు కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు రావాలా, మనందరి బతుకులు బాగుపడాలి, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలి, మన భవిష్యత్తు బాగుపడాలి ఎదురు చూస్తున్నారు. అందుకు తప్పకుండా మీ పాదయాత్ర తిరుగు లేకుండా దిగ్విజయంగా సాగుతుందని మేము అందరం ఆశిస్తున్నాం. ఆ తిరుమల వెంకన్న కూడా మీ అందు ఉంటాడని నేను కోరుకుంటూ మీ పాదయాత్ర ముందుకు సాగాలని నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.